దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయి ఉన్నారు. మనము సజీవులంగా ఆయన సన్నిధానంలో చేరి పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. మన గొప్పతనము కాదు, మన బలము కాదు, మన యొక్క ఆరోగ్యం కాదు, దేవుని కృప. ఆయన కృప మన పట్ల ఉంది కాబట్టి ఈరోజు ఆయన ముందు నిలబడి దేవుని వాగ్దానమును పొందుకునే కృపను ఆయన ఇచ్చి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవగానే ప్రభు ఇచ్చినటువంటి దినములో ప్రభుతో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించండి. నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము అరవై మూడవ సంకీర్తన ఒకటవ చరణమును చదువుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే భక్తుడైనటువంటి రాజైనటువంటి దావీదు తెలియచేస్తున్నటువంటి మాటలు. యూదా అరణ్యంలో ఉన్నప్పుడు దావీదు పలుకుతున్నటువంటి మాటలు. దావీదు ఒకరిని వెతుకుతూ ఉన్నాడు. ఎవరినంటే దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాడు. దేవా, నా దేవుడవు నీవే, నిన్ను వేకువనే వెతుకుదును. ఉదయకాలములో నిన్ను వెతుకుతాను, నమ్మకముగా నేను నిన్ను వెతుకుతాను అని దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి వెతకడం దేవుని బిడ్డలారా చాలా శ్రేష్టమైనటువంటి విషయం. ఈరోజు దేవుణ్ణి వెతకడానికి చాలామందికి కూడా సమయము లేదు. ఈరోజు చాలామంది ఉదయం లేవంగానే దేన్ని వెతుకుతారు చెప్పండి? ఉదయం లేవంగానే మన యొక్క మొబైల్ ఫోన్ను మనం వెతుకుతాం. ఎస్ఎంఎస్లు వచ్చినాయేమో, ఎవరైనా ఫోన్ చేశారేమో అని ఉదయం లేవంగానే మనం చూస్తాం. ఇంకా కొంతమంది ఉదయం లేవంగానే పేపర్ని వెతుకుతారు చదవడానికి.
ఇంకా ఎన్నో ఎన్నో విషయాలను మనం వెతుకుతూ ఉంటున్నాం ఈ లోకంలో. కానీ ఈరోజు భక్తుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు, ఎవరిని మనం వెతకాలంట? దేవుణ్ణి మనము వెతకాలి. ఈరోజు దేవుణ్ణి వెతకడానికి చాలామందికి కూడా సమయం లేదు. ఈరోజు ఆదివారం చాలామందికి మందిరానికి వెళ్ళడానికి సమయం లేదు. ఈరోజు కూడా వర్క్ ఉంటుంది, ఈరోజు కూడా కాలేజీ ఉంటుంది, ఈరోజు కూడా ఇంట్లో ఎన్నో పనులు పెట్టుకుంటున్నారు. మందిరానికి వెళ్ళడానికి చాలామందికి తీరిక ఉండడం లేదు, సమయము ఉండడం లేదు. దేవుని బిడ్డలారా, దేవునితో సహవాసం చేయడానికి కొంతమందికి ఇష్టం ఉండడం లేదు. లోకంలో మార్కెట్ చేయడానికి, లోకంలో షాపింగ్ చేయడానికి సమయం ఉంటుంది, దేవుణ్ణి వెతకడానికి సమయం లేదు. కానీ భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, నేను దేవుణ్ణి వెతుకుతాను. దేవుణ్ణి వెతికితే మన జీవితంలో ఏ మేలులు పొందుకుంటాము అంటే, బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే కీర్తన గ్రంథము నలభైవ సంకీర్తన పదహారవ చరణంలో వాక్యం తెలియజేస్తూ ఉంది, నిన్ను వెతుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురు గాక. దేవుని వెతికే వారి జీవితంలో సంతోషము, దేవుని వెతికే వారి జీవితంలో ఆనందము, దేవుణ్ణి వెతికే వారి జీవితంలో సమాధానము. ఈరోజు మన జీవితంలో ఎన్నో శ్రమలు, సమస్యలు ఉండవచ్చు, ఎన్నో కష్టాల మధ్య మనం వెళుతూ ఉండవచ్చు. కానీ దేవుణ్ణి మనం వెతికితే మనకు సంతోషము, సమాధానం ఇచ్చే దేవుడు అండి. బైబిల్ గ్రంథంలో చాలామంది దేవుణ్ణి వెతికారు. దానియేలు దేవుణ్ణి వెతికాడు. రోజుకు మూడు సార్లు ప్రార్థన చేశాడు, దేవుణ్ణి వెతికాడు. దావీదు దేవుణ్ణి వెతికాడు. యోబు తన బిడ్డల కోసం ప్రతిదినము కూడా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేవాడు, బలి అర్పించేవాడు, వెతికేవాడు. అబ్రహాము దేవుణ్ణి వెతికాడు, ఇస్సాకు దేవుణ్ణి వెతికాడు, అనేక మంది దేవుణ్ణి వెతికారు. వారందరూ కూడా దీవించబడ్డారు. వారి జీవితాలలో దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఈరోజు మనము కూడా ఎన్నో పనులు మన జీవితంలో ఉండవచ్చు, ఎంతో బిజీగా మనం ఉండవచ్చు. కానీ ఆదివారం కొంత సమయం దేవునితో గడపగలిగితే, దేవుని సన్నిధానంలో ఉండగలిగితే, దేవునితో సహవాసం చేయగలిగితే ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడండి. ఈరోజు ప్రభుతో సహవాసం చేస్తున్నారా? దేవుణ్ణి వెతకగలుగుతున్నారా? వెతకండి, వెతకండి, దేవుణ్ణి వెతకండి. దేవుని వెతికితే దేవుని యొక్క కృపను మనము పొందుకుంటాం. ఆయన మందిరంలో మేలులు, ఆయన మందిరంలో సమాధానము, ఆయన దగ్గర క్షేమం మనకు దొరుకుతుందని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దావీదు అంటూ ఉన్నాడు, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతకుదును. ఉదయాన్నే ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేస్తున్నారు?
ఉదయం లేవగానే ప్రార్థన చేయండి, వాక్యం చదువుకోండి, ప్రభువుని వెతకండి. మనం వెతికితే మత్తయి సువార్తలు మనం గమనిస్తాం కదా, మొదట నా నీతిని రాజ్యమును వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మనకి ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు తీరుస్తాడు, దేవుణ్ణి మనము వెతికినప్పుడు మాత్రమే. కాబట్టి అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. మాతో మీరు మాట్లాడారు. మిమ్ములను వెతికే వారముగా, మీ దగ్గరకు వచ్చే వారముగా, మీతో సహవాసం చేసేవారముగా ఉండడానికి మాకు సహాయం దయచేయమని ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే ఏ విన్నపములతో నీ సన్నిధికి వచ్చి ఉన్నారో వారిని దీవించి వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.